ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే జయదేవ్ అంటారు లక్ష్మితోని, అమ్మా లక్ష్మి, నువ్వు థ్యాంక్స్లు సారీలు చెప్పి నా నోరు కట్టేశావు. ఇంకా ఎన్ని రోజులమ్మా, ఎన్ని రోజులు నువ్వు ఇలా మౌనంగా పేషెన్స్గా ఉండే కొద్దీ నీ జీవితంలో కొత్త కొత్త ప్రాబ్లమ్స్ ఏం వస్తాయో అని చెప్పి, నీ జీవితాన్ని ఎక్కడ ముంచేస్తాయో అని చెప్పి నాకు చాలా కంగారుగా ఉంది. ఇక నీ ఓర్పే నిన్ను కాపాడాలి అని చెప్పి ఇక జయదేవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి కొంత దూరం అలా వచ్చి మనీషా అని చెప్పి పిలవగానే మనీషా వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇక మనీషా ఏం చేయలేక లక్ష్మి ముందుకు వస్తుంది. మొత్తం వినేసావు కదా మా మాటలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మనీషాతోని, అప్పుడు మనీషా అంటుంది, నీకు ఆ మాత్రం భయం ఉండాలే నేనంటే అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి చంపదెబ్బ కొడదాం అన్నట్టుగా దాదాపు చంపదాకా తీసుకొచ్చి పక్కకు పెట్టేస్తుంది. నేను ఇప్పుడు కొట్టాలనే ఉంది కానీ కొట్టలేకపోతున్నాను, అసలు నిన్ను తాకాలన్నా కూడా కంపరంగా ఉంది మనీషా, నువ్వు ఇంత దిగజారిపోయావు, నువ్వు అసలు మిత్రగారితోని ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఉన్నావు కదా, ఫస్ట్ ఫ్రెండ్ అన్నట్టుగా తర్వాత ప్రేమికురాలు అన్నట్టుగా ఫస్ట్ నుంచి ఉన్నావు. ఇప్పుడు ఎవరినైనా మనం ఇష్టపడితే వాళ్ళ మంచి కోరుకోవాలి, అలాంటిది నువ్వు ఆయన వెనకాలే పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తున్నావు, ఆయన్ని బాధ కలిగించేలాగా ఎన్ని ఎన్ని చేస్తున్నావో, నీది అసలు ప్రేమేనా? నాకైతే నీలో 1% కూడా ప్రేమ కనిపించట్లేదు, అదంతా ఒక పైశాచికత్వంలాగా అనిపిస్తుంది. లక్ష్మి ఏం చేస్తుందిలే, నిజం తెలిసినా సైలెంట్గా ఉండడం తప్ప తనేం చేస్తుందిలే అని చెప్పి అనుకుంటున్నావు కదా మనీషా. చూడు, ఎవరికైనా పేషెన్స్ కొంతవరకే, నాకు కూడా ఎప్పుడొకప్పుడు ఇక ఆ ఓర్పు సహనం చచ్చిపోయిందనుకో ఇంకేం లేదు. నువ్వు నా కుటుంబం జోలికి ఎవరినైనా ఇంట్లో ఎవరినైనా సరే బాధపడడానికి ట్రై చేసినా, వాళ్ళ దగ్గరికి దరిదాపుల్లో వచ్చినా సరే చూస్తాను నా విశ్వరూపం. ఈసారి నిన్ను పోన్లే అని గెంటేయడం కాదు, చంపి పడేస్తాను, అప్పుడు తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక లక్కీని రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. లక్ష్మి జడలు వేస్తూ ఉంటుంది. అప్పుడు జున్ను వస్తాడు. ఏంటమ్మా లక్కీని రెడీ చేస్తున్నావు, నన్ను ఎప్పుడు రెడీ చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు జున్ను. అప్పుడు లక్ష్మి అంటుంది, ఏంట్రా ఇంత పెద్దగా అయ్యావు, నీకు ఎన్ని రోజుల నుంచి చేసి పెడుతూనే ఉన్నాను, నువ్వు మాత్రం నేర్చుకోవట్లేదు, టై బెల్ట్ ఇవన్నీ ఎవరు పెడతారు, నేర్చుకో చేసుకో నీకు నువ్వు, నేను ఇక నుంచి నీ పనులు ఏమి చేయను, నేను లక్కీ పనులు మాత్రమే చేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఇక జున్ను అంటాడు, సర్లే అమ్మా ఇక నుంచి నేను నిన్నేం అడగను, నా పనులు నువ్వేం చేసి పెట్టక్కర్లేదు, నేను మా నాన్నతో చేయించుకుంటాను అనగానే, ఇన్ని ఇయర్స్ మీ నాన్నే చేశారు కదా చేయించుకోపో అని చెప్పి లక్ష్మి అనంతో జున్ను తన టై బెల్ట్ తీసుకొని మిత్ర దగ్గరికి వస్తాడు. నాన్న నాన్న అనుకుంటూ ఏంట్రా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, చూడు నాన్న, అమ్మ లక్కీ పనులు మాత్రమే చేస్తుందంట, నా పనులు ఇక అసలు అస్సలు మట్టుకు పుట్టుకోదంట చూడు, అందుకే నేను అమ్మకు చెప్పొచ్చాను నా పనులన్నీ నాన్నతో చేయించుకుంటానని, ఇదిగో ఈ టై బెల్ట్ నా తల అన్నీ నువ్వే చేయాలి అని చెప్పి ఇక జున్ను చెప్తూ ఉంటే సరేరా అని చెప్పి ఇక టై బెల్ట్ అవన్నీ మిత్ర పెడుతూ ఉంటాడు. టై పెట్టేశాను, బెల్ట్ కట్టేశాను అని చెప్పి తల కూడా దువ్వేశాను అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే, ఉన్నానా నేను వెళ్ళి అమ్మకు చూపిస్తొస్తాను అని చెప్పి లక్ష్మి దగ్గరికి వచ్చి, చూసావా అమ్మ, లక్కీ కన్నా ఫస్టే మా నాన్న నన్ను చిటికలో రెడీ చేశాడు, చూసావా, ఇక నుంచి మా నాన్నతోనే రెడీ అవుతాను నేను అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక హాల్లో మిత్ర కూర్చుని ఉంటే ఇక జాను కాఫీ తీసుకుని వస్తుంది. బావగారు కాఫీ తీసుకోండి అని చెప్పి ఇకప్పుడు మిత్ర అంటాడు, అవును జాను, నువ్వు మీ అత్తయ్య గారికి కాఫీ ఇచ్చావా అనగానే ఇచ్చాను అని చెప్పి అంటుంది జాను. మరి వివేక్కి కాఫీ ఇచ్చావా అనగానే హా ఇచ్చేసాను బావగారు అని చెప్పి అంటుంది జాను. అప్పుడు మిత్ర అంటాడు, అయితే నువ్వు మీ అత్తయ్య గారికి మీ ఆయన గారికి నువ్వు వెళ్ళి కాఫీ ఇచ్చావన్నమాట, అంతేనా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, ఏంటి బావగారు కాఫీ వాళ్ళకిచ్చావా వీళ్ళకిచ్చావా అని చెప్పి అన్నిసార్లు అంటున్నారు. ఓకే ఓకే అర్థమైంది బావగారు సరే అని చెప్పి కాఫీ లక్ష్మి దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో అమ్మ మీ ఆయన గారికి నువ్వే కాఫీ ఇవ్వు, హాల్లో కూర్చున్నారు అని చెప్పి జాను లక్ష్మితో అంటూ ఉంటే, ఏంటి నువ్వు ఇవ్వచ్చు కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను ఇవ్వడం తర్వాతలే కానీ నేను లక్కీని రెడీ చేస్తా, కానీ మీ ఆయన గారికి నువ్వే కాఫీ ఇవ్వు, ఎవరి కుటుంబాన్ని వాళ్ళే చూసుకోవాలి అని చెప్పి ఇక కాఫీ కప్పు లక్ష్మి చేతికిచ్చి జాను ఇక లక్కీని రెడీ చేస్తూ ఉంటుంది. మరోపక్క దీక్షితులు గారు ధ్యానంలో ఉంటారు. ఇక అప్పుడు ఆయనకి ఏవో కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు వెంటనే ఆయన కళ్ళు తెరిచి పక్కనున్న ఇక ఆయన శిష్యుడితో చెప్తారు, వెంటనే జయదేవ్కి ఫోన్ చేసి నేను రమ్మన్నానని చెప్పు అనగానే, ఏమైంది దీక్షితులు గారు ఏమైనా ప్రాబ్లమా అనగానే, ముందు చెప్పింది చెయ్యి అని చెప్పి అనగానే ఇక దీక్షితులు గారు ఫోన్ నుంచి చేస్తాడనమాట జయదేవ్కి వాళ్ళ శిష్యుడు. దీక్షితులు గారి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అని చెప్పి కంగారుగా జయదేవ్ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఇక అప్పుడు ఆ శిష్యుడు చెప్తాడు, దీక్షితులు గారు అర్జెంటుగా మిమ్మల్ని రమ్మన్నారండి అనగానే, ఏమైనా చెప్పారా అనగానే ఏమీ చెప్పలేదు, త్వరగా రండి మీరు ఆశ్రమానికి అని చెప్పి ఆయన ఫోన్ పెట్టేస్తారు. ఇక అప్పుడు జయదేవ్ అనుకుంటాడు, ఏంటిది మళ్ళీ మిత్రకి ఏమైనా గండం రాబోతుందా, ఎందుకు దీక్షితులు గారు అర్జెంటుగా రమ్మన్నారు, బయలుదేరుతాను అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇక హాల్లో ఏమో ఎప్పుడెప్పుడు లక్ష్మి వచ్చి టీ ఇస్తుందా అని చెప్పి మిత్ర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి వస్తూ ఉంటే ఇక పేపర్ చదువుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటాడు అనమాట మిత్ర. ఏంటి లక్ష్మి నువ్వు టీ తీసుకొచ్చావు అని చెప్పి జాను లేదా అనగానే, ఓ మీకు నేను కాకుండా జాను ఈ టీ ఇవ్వాలన్నమాట, సరే అయితే జానుకే చెప్పి టీ ఇమ్మంటాను అని చెప్పి లక్ష్మి వెళ్తూ ఉంటే, ఏ లక్ష్మి లక్ష్మి ఆగు, ఎవరు టీ తీసుకొస్తే ఏ అంటే నువ్వు బిజీగా ఉంటావు కదా అందుకని అలా అన్నానంతే, సరే కలిసి తాగుదామా టీ అని చెప్పి ఇక సాసర్లో టీ పోసి ఇక లక్ష్మికి కప్పించి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అలా టీ తాగుతూ ఉంటారు. ఇక అప్పుడే జయదేవ్ బయటికి వెళ్తుంటే ఎక్కడికి మామయ్య అని చెప్పి లక్ష్మి అంటుందన్నమాట. ఏం లేదమ్మా ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక జయదేవ్ బయటికి వెళ్ళిపోతారు. ఇక వీళ్ళిద్దరేమో టీ తాగుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇటు లక్కీ జున్ను రెడీ అయ్యి కిందకు వస్తారనమాట మెట్లు దిగి. ఇక సైలెంట్గా పక్కకొచ్చి నించుంటారు. అమ్మ నాన్న ఒకరినొకరు చూసుకుంటూ టీ తాగుతున్నారు అని చెప్పి అలా నించొని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జాను అలాగే వివేక్ కూడా వాళ్ళు కూడా మెట్లు దిగి వచ్చి ఇక వివేక్ అంటాడు, అన్నయ్య సాసర్లో టీ ఎప్పుడో అయిపోయింది అని చెప్పి అనగానే ఇక మిత్ర సాసర్ అక్కడ పెట్టేస్తాడు. ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక వివేక్ జాను ఇలా అనుకుంటూ ఉంటారు, అన్నయ్య వదిన పిల్లలతోని చాలా క్యూట్గా చాలా బాగున్నారు కదా, కంప్లీట్ ఫ్యామిలీలా అనిపిస్తున్నారు, ఈ కుటుంబానికి ఏ దిష్టి తగలకూడదు అని చెప్పి ఇక జాను వివేక్లు అలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇటు మిత్ర ఇంటికి ఒక కారు వచ్చి ఆగుతుంది. అయితే వచ్చింది ఎవరో కాదు మనీషానే. అయితే మనీషాని చేంజ్ చేశారు, వేరే అమ్మాయిని పెట్టారు మనీషా ప్లేస్లో. ఇక మనీషా ఇక నించొని మెయిన్ డోర్ దగ్గర చూస్తూ ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు, ఒక్క నేను తప్ప అని చెప్పి ఇక మనీషా తన రూమ్లోకి వచ్చి చాలా కోపంగా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక మనీషా ప్రతిరూపం మనీషాతో మాట్లాడుతూ ఉంటుంది, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉన్నావు కనుక అసలు ఎప్పుడైనా గెలిచావా అని చెప్పి ప్రతిరూపం అడుగుతూ ఉంటుందన్నమాట మనీషా. ప్రతిరూపం మనీషాతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు లక్ష్మిని మిత్రకి దూరం చేయాలనుకున్నావు, కానీ లక్ష్మి మిత్ర కలిసే ఉన్నారు. జున్నుని మిత్ర కొడుకు కాదు అని ప్రూవ్ చేయాలనుకున్నావు, కానీ మిత్రే జున్ను నా కొడుకు అని డిక్లేర్ చేశాడు. ఆఖరికి లక్కీని మిత్రకి దూరం చేయాలనుకున్నావు, కానీ లక్ష్మి దూరం కానివ్వలేదు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఎందులో గెలిచావు, ఎప్పుడు గెలిచావు అని చెప్పి ప్రతిరూపం అడుగుతూ ఉంటే అప్పుడు మనిషి అంటుంది, నేను గెలిచినా ఓడినా నేను నా ప్రయత్నం మాత్రం ఆపనే ఆపను. ప్రతిరూపం అంటుంది, నీకొచ్చిన బాధ ఆఖరికి నువ్వు ఎవ్వరికీ చెప్పుకోలేవు, మిత్రకి చెప్పుకోలేవు, అలాగే ఇటు సరియుతో చేతులు కలిపావన్న విషయం లక్ష్మికి తెలిసిపోయిందన్న విషయం దేవి అని అంటే కూడా చెప్పుకోలేవు. అందుకే నేను వచ్చా నీ ముందుకి, కనీసం నువ్వు నాతో అయినా బాధ చెప్పుకో. ఇన్నిసార్లు ఫెయిల్ అవుతున్నావు అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా నువ్వు చేసేది తప్పని? నువ్వు కొంచెం నిన్ను నువ్వు కనెక్ట్ చేసుకో అని చెప్పి ప్రతిరూపం చెప్తూ ఉంటుంది మనీషాకి. లేదు, నేనేం తప్పు చేయట్లేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పటిక ప్రతిరూపం అంటుంది, నిన్ను నువ్వు కొత్తగా థింక్ చెయ్యి, ఎప్పుడు నువ్వు మిత్రని లక్ష్మిని ఇలా దూరం చేయడం ఇదే కాదు, కొత్తగా ఆలోచించు, అప్పుడే నువ్వు మిత్రకి దగ్గర కాగలవు. కొత్తగా అంటే ఇంకెలాగా, నాకేం అర్థం కావట్లేదు అని మనీషా అంటూ ఉంటే అప్పుడు ప్రతిరూపం అంటుంది, ఏముంది విభజించి పాలించడమే అంటే ఏం చేయాలి అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఏముంది అన్నదమ్ముల్ని విడగొట్టు, అక్క చెల్లెల్ని విడగొట్టు, వాళ్ళు దూరం అయ్యారనుకో నువ్వు ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు ఫ్యామిలీ ఒక్కటిగా ఉంటే నువ్వు ఏం చేయగలవు, ఏమీ చేయలేవు. అదే వాళ్ళు విడిపోయారనుకో అప్పుడు నువ్వు ఏమైనా చేయొచ్చు అని చెప్పి ప్రతిరూపం మాయమైపోతుంది. మరోపక్క హాల్లో మిత్ర అలాగే వివేక్ కూర్చుని ఉంటారు. ఇక ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. అప్పుడే వివేక్కి ఫోన్ వస్తుంది ఆఫీస్ నుంచి. ఇక అప్పుడు వివేక్ చెప్తాడు, ఆఫీస్లో కుదరదు కాబట్టి డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేసేయండి క్లయింట్స్ని అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఫోన్ పెట్టేగానే ఎవరు అని చెప్పి మిత్ర అడుగుతాడు వివేక్ని. ఇక అప్పుడు వివేక్ చెప్తాడు, ఇది క్లయింట్స్తో మనం మాట్లాడాలి కదా అన్నయ్య అనగానే, మరి వాళ్ళ ఆఫీస్కి సెలవు కదా ఎలా అనగానే, అందుకే మన మేనేజర్కి చెప్పాను క్లయింట్స్ని ఇంటికి తీసుకొచ్చేయమని అనగానే గుడ్ డెసిషన్ అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడే లక్ష్మి అటువైపుగా వస్తూ ఉంటే ఇక మిత్ర చెప్పబోతూ ఉంటాడు, మొత్తం అంతా విన్నాను మిత్ర గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. డెసిషన్ మంచిగా తీసుకున్నావు వివేక్ అని చెప్పి అంటుంది లక్ష్మి. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, వచ్చిన క్లయింట్స్కి మంచి ఇండియన్ ఫుడ్తోని ట్రీట్ ఇద్దాము అని చెప్పి లక్ష్మి మిత్రకి వివేక్కి చెప్తూ ఉంటే ఇక పైనుంచి మనీష ఇదంతా వింటూ ఉంటుంది. మరి మనీష ఏం ప్లాన్ చేయబోతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరుగుతుందో తెలుసుకుందాము. Thank you.